మన అబ్బాయి అంటున్నాడు, వాళ్ళ కొడుకు రాజగోపాల్ రెడ్డి అబ్బాయి, వాళ్ళ కొడుకు అంటున్నాడు, అభినయ్ రెడ్డి గారు అంటున్నారు, కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ ఎక్కడున్నాడు? నువ్వు అది కాదు అభినయ్ రెడ్డి, నువ్వు బెంగళూరులో ఉన్నావు, బెంగళూరులో నాకేం పని, నీకు బెంగళూరులో ఎట్ట కనపడతాను నేను? నువ్వు నియోజకవర్గానికి వచ్చి ఒక కప్పు కాఫీ తాగి ఇక్కడ ఎక్కడన్నా తిరుగుతా ఉంటే నీకు కనపడతాను నేను. నువ్వు బెంగళూరులో కూర్చొని ఆయన కనపడలేదు ఈయన కనపడలేదు అంటే బెంగళూరులో నాకేం పని? సో అవన్నీ ఆలోచించుకోండి ఒకసారి, ఎవరెవరు తిరుగుతున్నారు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు అన్నీ ఆలోచించుకొని మీరు కూడా ఒక చేయండి. చేతనైతే ఒక చేయేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి, మనకు నీటి సమస్య ఉంది ఈడ, రండి కలిసి సమస్యల మీద మాట్లాడుకుందాం. మన సమస్యల మీద మాట్లాడుకుని నీటి సమస్య కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, ఉద్యోగాలు కానీ, మహిళలకి ఉద్యోగాలు లేవేడ, మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి, వాళ్ళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి, వాళ్ళ కుటుంబం డెవలప్ అవ్వాలంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి. పెరిగితే కానీ వాళ్ళకు బాగుపడే సందర్భం లేదు ప్రజల జీవితాలు. వాటి గురించి వచ్చి మాతో పాటు కలిసి ఫైట్ చేయండి. కానీ ఏ రోజున కూడా తెలుగుదేశం పార్టీ బాబు గారు ఎప్పుడు కూడా కక్షపూరిత రాజకీయాలు చేయమని ఎప్పుడు చెప్పలేదు ఆయన. మేము కూడా మీరు చూశారు గత 16-17 నెలల్లో కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడ కూడా మేము కక్షపూరిత రాజకీయాలకి నేను ప్రోత్సాహం ఇచ్చింది లేదు. వీలైనంత వరకు డిపార్ట్మెంట్ వారికి చెప్తూ ఉంటాను, వీలైనంత వరకు కేసులు తగ్గించుకోండి, గ్రామాల్లో కేసులు పెట్టమాకండి, కేసులు పెట్టినందువల్ల గ్రామాల్లో వర్గాలు పెరుగుతాయి, గ్రామాల్లో సుస్థిరత ఉండదు, డెవలప్మెంట్ ఆగిపోద్ది అనే ఉద్దేశంతో కేసులు కూడా పెట్టమని డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అక్కడికక్కడే కౌన్సిలింగ్ చేయండి, ఊరు పెద్దలు కూర్చొని మాట్లాడండి, కూర్చోబెట్టి మాట్లాడితే అందరూ వింటారు, అందరూ మంచి వాళ్ళు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గాలు కూర్చోబెట్టి మాట్లాడాలంతే, కూర్చోబెట్టి మాట్లాడి ఆ గొడవలు తగ్గించుకునే కార్యక్రమం చేయమని మేము 16 నెలల నుంచి అదే చేస్తా ఉన్నాం. మీరు ఒకసారిగా డిపార్ట్మెంట్లకు కానీ వెళ్ళి మీకు కానీ వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు, ఒకసారి వెళ్ళి చూడండి, స్టేషన్స్లోకి వెళ్ళి, పోలీస్ స్టేషన్లో ఎన్ని స్టేషన్లు ఉన్నాయి ఒకసారి వెళ్ళి చూడండి, ఎన్ని కేసులు 16-17 నెలల్లో ఉన్నాయి, ఎవరి మీద కక్షపూరిత రాజకీయం ఏమైనా చేసామా, వైసీపీ వాళ్ళ మీద ఏమైనా జరిగిందని చూడండి. ఏమీ తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చి ఊరికి ఏదో మాట్లాడేసి నెల్లూరు జిల్లా నుంచి వచ్చి జిల్లా నాయకులందరూ వచ్చి ఏదో మాట్లాడేసి పోతే అది మీకు కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచన చేసుకోండి, మీరు ఆలోచన చేసుకొని మాట్లాడండి ఏదైనా మాట్లాడేటప్పుడు.